జాగ్రత్తదినా అవునండి రాత్రి పదింటి గంట నేను మళ్ళీ చేస్తానండి ఓహ్ తనతో తీసుకొచ్చావు ఏ నేనొస్తే ఏంటి నీకు మనం వెళ్ళేది పెళ్ళికి కాదండి పారామర్స్కి మీ నోట్ కస్లాడ్ అదుపు పోడదు ఎవరు పోయింది నిన్న మన ఇంటికి వచ్చింది కదా బే మా అమ్మ బే మా మె కాబట్టి పోర్ బాబోయ్ అది చెప్పి ఒకటే నవ్వు తిండో నవ్వుడు తిండో నవ్వుడు ముళ్ళు గొంతులో గుచ్చుకొని

నాగవల్లి నాగవల్లి అంటే పల్లం వెంకన్న కూతురు అందరూ పిల్లల్ని గుండెల మీద పెట్టుకొని పెంచితే పళ్ళం వెంకన్న నాగవల్లిని నెత్తి మీద పెట్టుకొని మరి పెంచాడు తెల్ల ఎనుక్ కావాలని అడిగితే ఓ ఏనుక్కి సున్న సున్నవేయించి ఇచ్చాడు తొండం రా తను తాజ్ మహల్ ఎక్కడో చెప్పలేదని టీచర్ కొడితే అతన్ని కొట్టి ఊర్లో ఉన్న స్కూల్ ముంచేశాడు కొన్నాళ్ళు తర్వాత రోజు నా గాజులు కొండడానికి సంతకెళ్ళాం అక్కడే ఉన్న పల్లం వెంకన కొడుకు నన్ను నేర్పించాడు వాళ్ళ అన్నయ్యని కొడుతుంటే బల్లి అన్న మాటలకి మేము షాక్ అయిపోయాం నువ్వంటే నాకు ఇష్టం నువ్వు నాకు ఇష్టం అంటే నన్ను దోప్పేసుకుంటాడా పల్లం వెంకన్న పిలిచి ఆ ఆయ్ ఈ అంటూ అక్షరాలు దిద్దించి మరీ ఒప్పించాడు ఇది నీ ఒప్పు ఇది నీ ఆదాయం నీకున్నదల్లా ఇల్లు ఈ ఫుడ్స్ బిజినెస్ వీటితో నీ బాధలన్నీ తీరాలంటే నీ బతుకులో ఏదో ఒక అద్భుతం జరగాలి ఇది ఆ అద్భుతం కాఫీ కాదు ఆ తెచ్చిన కూతురు అమ్మా చెడేసుకోలేకపో లక్షణంగా ఉండేదానివి ముడేసుకున్నాం ముద్దుగానే ఉన్నాం అనుకో నాకు సంబంధించినంతవరకు బానుకి మంచి అబ్బాయితో పెళ్లి జరగడమే అద్భుతం అది ఇప్పుడు బానుకి పెళ్లి జరిగాకైతే నీకు అడ్డం లేదుగా సో ఫిక్స్ భాను ఓసారి నాగవల్ని చూసుద్దామా ఎందుకు దిన పిలిస్తే అదే వస్తుంది అంత అందంగా ఉండడం నాకెందుకో నచ్చలేదు తను మా మావయ్య కూతురు వరసకు అవుతుంది వరసే కదా అయిన్ లేరా ఆయన అంటే ఈయన లేమ్మా పల్లెటూళ్ళలో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి మరి మనం వచ్చినప్పుడు చెప్పలేదు ఎలా ఉన్నా బాగున్నాను అత్తయ్య బాని కోసం వచ్చావా ఒక్క చొక్కా ఇస్తే జాలి పిల్లకి దేనికైనా సమాధానం చెప్పేసేలా ఉంది బయటి వాళ్ళని తినేది అత్తయ్య మనం చివరిలో ఈ ఈసారి నీ కాబోయే పెళ్ళాన్ని చూసి కడుపు నిండిపోయిందా ఆ కలి చచ్చిపోయింది పోనీ పాలు పంపించనా తాగనంటే మళ్ళీ ఎత్తుకు తీసుకెళ్తావా ఏంటి ప్లేట్ ఇటు పట్టుకో అనిపించింది నా కోపం వస్తే అంతే మనసుకు తోచింది చేసేస్తాను తర్వాత తీరిగ్గా బాధపడతాను నా సూసైడ్ కూడా అంతే మా అమ్మ మీద కోపం మీ నాన్న చెప్పినట్టు మంచి భార్య అవు వీడికి నువ్వేం సంపాదించక్కర్లేదు వీడికి బోల్డ్ అంత ఉంది పని చేయక్కర్లేదు వీడింట్లో పాతిక మంది పనోళ్ళు ఉన్నారు చాలా వన్ వీక్లో పెళ్లి చూపులు ఓ నెల్లో పెళ్లి చేసి పంపించేస్తాను తర్వాత నీ గురించి ఆలోచించక్కర్లేదు భయపడక్కర్లేదు నీ పుట్టినరోజుకి ఇదే నా గిఫ్ట్ హ్యాపీ బర్త్డే చూస్తే చచ్చిపోవాలనిపించేంత ఫేస్ ఏం కాదు వాడిది ఆ టైంకి నా మూడు అలా ఉంది అంతే అల్లం వెంకన్న మాట్లాడుతున్నారు మాలక్ష్మ గారు ఉన్నారా ఏం వాళ్ళు ఆయనతో మాట్లాడరా బాబు మీరే అండి అలివేలు మంగమ్మకి అప్లికేషన్ పెట్టుకుంటే వెంకన్న బాబు అప్రూవల్ చేసిన ఆనందంగా ఉందండి ఏమండి ఇప్పుడు ఓతి కొబ్బరికాయ ఇచ్చినట్టు ఆనంద్ గారి చేతికి మీ అమ్మాయిని ఇచ్చి ఊరి మీద వదిలేశారు ఆయన పట్టుకోలేకపోతున్నాం బాబు అదే తప్పు చేస్తే ఆయన తిడతావేంటి ఆయన కూతురు బరి తెగించిందని ఆయనతోనే చెప్తే ఏం బాగుంటుందే ఇప్పుడు రావణాసురుడు మమ్మీ డాడీ కూడా సూర్పణకి సమంతనే అనుకుంటారు కదే నువ్వు కత్తి నాన్న రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళ పవన్ కళ్యాణ్ అని అనుకుంటుంది ఇది అమ్మోరు కత్తి నాన్ను ఇప్పుడు ఆయన తిట్టకూడదు కూడదు కానీ అది వెళ్ళిపోవాలి పోవాలి పోవాలి ఏమండి ఇప్పుడు వయసు వచ్చిన అమ్మాయిని వరసేను వాడింట్లో వదిలేయడం మంచిది కాదేమో అని పీకుతుంది మళ్ళీ తర్వాత జరగకూడదు ఏదైనా జరిగితే అది మాలక్ష్మి అమ్మగారికి తెలిస్తే నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను మీరే చూసుకోవాలండి ఇట్ సో రెస్పాన్స్ బట్టి అమ్మాయి అంత పని జరిగిపోయింది మేడం అమ్మాయి గారి ఇంట్లో లేరండి వాళ్ళత్త గారు ఊరెళ్ళారు నీకెలా తెలుసు వాడు ఎవడ బెల్లం వెంకన్న అబ్బా పల్లమో వాడు ఫోన్ చేశాడు సార్ టెన్షన్లో ఉన్నారు మీరు ఎక్స్టెన్షన్లో ఉన్నాను గా ఫ్లైట్ బుక్ చేయి నేను వస్తాను ఓకే మేడం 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 ఎయిర్పోర్ట్కి సార్ మీరు టాక్సీలో వచ్చేయండి రెడ్ హ్యాండెడ్ పట్టుకోవచ్చు థ్యాంక్ యూ పడుకున్నాడు మీ కుందిలే ఇవ్వాలి నందు చెప్ మావిడికి తెలిసిపోయిందిరా చెన్నై నుంచి బయలుదేరి చూస్తుంది మ్యాక్సిమం ఐదు గంటల టైం ఈ లోపల అను తీసుకొచ్చాడా బాబు లేకపోతే మూడో ప్రపంచ యుద్ధమే నువ్వేం కంగారు పడుకున్నావ్యా అత్తగచ్చలో పన్ను సీకరణ తీసుకొస్తాను ఆవిడ ముందు నీకు మాట్లాదు సరేనా ఓకే 내내 나게 오로그 ఆ బెల్లం గడి మాట్లాడింది నేను చూద్దాను ఏనా మేడం ఏంటిపా ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు మీద వచ్చి మేడం ఉండ చూడండి మేడం అక్కడ పెళ్ళే ఉందో పిల్ల ఉందో బాల్కనీలో నిల్చున్నా అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా ఇంత అడ్వెంచర్ నేను ఎప్పుడూ చేయలేదు నాకు ఇది బాగా నచ్చింది అమ్మని ఫోల్ చేయడం ఇంకా నచ్చింది అందులో నందు హెల్ప్ ఉండడం ఇంకా బాగా నచ్చింది నందు మీద నాకున్న ఫీలింగ్ పేరేంటి ఇష్టమా స్నేహమా ఏమో నాకు డిఫైన్ చేయాలనిపించలేదు ఈ కన్ఫ్యూషన్ నాకు నచ్చింది ఈసారి లోపలికొచ్చి పడుకోగానే నిజంగానే నిద్ర పట్టేసింది